Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాయతో రాజు పెళ్ళికి ఒప్పుకోమని అపర్ణ నో అబ్జెక్షన్స్ విడాకులపై సంతకం చేయమని చెబుతుంది. నిజం చెప్పాల్సి వస్తుందని కావ్య సంతకం చేస్తుంది. ఇలా బ్రహ్మముడి ఇలా సాగిపోతుంది. బాబుతో అవస్థలు పడుతుంటారు. మాయగా వచ్చిన చిత్ర, రుద్రాని బాబు ఏడుస్తుంటే ఓదార్చలేకపోతే సతమతమవుతూ ఉంటారు. బాబు ఏడుపుకు చిత్ర చెవులు మూసుకుంటుంది. ఇంతలో స్వప్న వచ్చి బాబు అంతలా ఏడుస్తుంటే ఎద్దులా చూస్తున్నారేంటి అని అడుగుతుంది. ఏడుపు ఆపేందుకు ప్రయత్నించమని రుద్రాని అంటుంది. ఆపడం ఏంటి, బాబు తల్లిగా ఉందిగా, బాబు ఏడుస్తుంటే అసలు చూస్తావేంటి, నాకెందుకో అనుమానంగా ఉంది, అసలు నువ్వు తల్లివేనా అని స్వప్న అంటుంది. ఇద్దరు షాక్ అయిపోతారు. పాలు పట్టించవచ్చుగా అని స్వప్న అడిగితే నాకు పాలు రావుగా అని చిత్ర నిజం చెప్పేస్తుంది. పాలు రాకపోవడం ఏంటి అని స్వప్న అడిగితే అంటే చాలా రోజుల నుంచి పాలు ఇవ్వట్లేదు కదా, అందుకే రావడం లేదని రుద్రాని కవర్ చేస్తూ ఉంటుంది. డబ్బా పాల సరే ఏదో ఒకటి చేసి చావండి, తర్వాత నాకు జ్యూస్ పంపించు అని స్వప్న వెళ్ళిపోతుంది. కట్ చేస్తే హాల్లో అంతా ఉంటారు. అంతా అపర్ణను చూస్తూ ఉంటారు. పిల్లలు బెల్ కొడితే వచ్చి లైన్లో నిల్చున్నట్టు తెల్లవారగానే ఇలా రావాల్సి వస్తుంది. అనామిక విసుక్కుంటుంది. ఇన్ని రోజులు నీ పనికి మాలిన పంచాయతీ వల్లే మీ అత్త మా అత్త రద్దాంతం చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళంతా మా కావ్య మీద పడింది. ఏంటి కోపంగా చూస్తున్నావు? నువ్వు ఇలాగే ఓవర్ యాక్షన్ చేస్తే రేపు నువ్వు పంచాయతీ పెట్టినా ఎవరు రారు. మూసుకొని సైలెంట్గా ఉండు అని స్వప్న గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఏం చెప్తావో చెప్పు, ఇలా సైలెంట్గా ఉంటే ఎలా అని రుద్రాని అంటుంది. అందరూ చెప్పాల్సి వచ్చింది చెప్పారు, ఇంకా దేని గురించి అని సుభాష్ అంటాడు. మాయ తన కళ్ళ ముందే ఉందిగా, తనకు ఓ దారి చూపించకుండా అలాగే వదిలేస్తామా అని రుద్రాని అంటుంది. ఈ విషయంలో మా అత్తకే ఎక్కువగా ఆరాటంగా ఉన్నట్లుంది. మాయ మహారాణి అయితే మంత్రిగా పెట్టుకుంటానని హామీ ఇచ్చిందా అని స్వప్న సెటర్లు వేస్తుంది. ఇందులో ఎవరి ప్రోద్బలం లేదు, నాకు నేనుగా న్యాయం కర్తవ్యం గురించి అందరినీ ఒక చోటుకు రమ్మన్నాను అని అపర్ణ అంటుంది. అదేంటో చెప్పమని సుభాష్ నిలదీస్తాడు. నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏం పొందలేకపోయినా, కాపురంలో ఎలాంటి సుఖశాంతాలు కలగకపోయినా, మరో ఆడది బిడ్డతో వచ్చినా కుంగిపోకుండా నాకు నా భర్తే కావాలి, విడాకులు ఇవ్వను అని అన్నావు. ఇప్పటికీ అదే మాట మీద నిలబడ్డావా అని కావ్యను అడుగుతుంది అపర్ణ. అత్తయ్య, మాటి మాటికి నిర్ణయాలు మార్చుకోవడానికి ఇది వ్యాపారం కాదు, సంసారం. నేను మనస్ఫూర్తిగానే చెప్పాను. నా భర్త ఉన్న ఇల్లే నా ఇల్లు, అది అరణ్యమైన అంతఃపురమైన ఒకటే అని కావ్య తెగేసి చెప్తుంది. సరే అది నీ ఇష్టం, నీ ఇష్టం అమలు జరగాలంటే నేను పెట్టే షరతుకు నువ్వు ఒప్పుకోవాలి అని అపర్ణ అంటుంది. నాకు కొడుకు మాయను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకున్నట్లు ఈ నో అబ్జెక్షన్ పత్రాలపై సంతకం చెయ్యని అపర్ణ అడుగుతుంది. దానికి అంతా షాక్ అయిపోతారు. మాయ, రుద్రాని సంతోషిస్తారు. స్వప్న ఏమంటుందంటే అది అనామికగా అంటే వినపడలేదా, చెవులు దొబ్బాయా, నన్ను రెచ్చగొట్టకు చెబుతున్నానని స్వప్న గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. గుడ్, వెరీ గుడ్, విడాకులు అయిపోయాయి. ఇప్పుడు ఆ అనుమతి పత్రాలపై పడ్డావా? కావ్యకు మాత్రం ఎప్పుడు అన్యాయమే చేయాలని నిర్ణయించుకున్నావని తెలుస్తుందని సుభాష్ గట్టిగా అరుస్తాడు అపర్ణ మీద. ఏంటి వదిన, ఎప్పుడు కావ్యకి అన్యాయం జరిగేలా మాయకు న్యాయం చేయాలంటే ఇంకో రూపంలో చేయొచ్చు కదా అని ప్రకాశం అంటాడు. పెద్దమ్మ, కావ్య వదిన ఎలాంటిది అని మీకు ఇంకా అర్థం కాలేదా? మళ్ళీ ఆవిడకే ఇలా పరీక్షలు పెడుతున్నావు అని కళ్యాణ్ అంటాడు. నేను కావ్యను వెళ్ళిపోమనట్లేదు. కళ్ళెదురుగా బిడ్డ తల్లి నిల్చొని ఉంది. ఆ బిడ్డకు వారసత్వం కల్పించాలని రాజుకు మాయకు ఇచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను అని అపర్ణ తెగేసి చెప్తుంది. కానీ నేను కదా మమ్మీ ఒప్పుకోవాలి. మాయ తల్లి కట్టించుకునేందుకు సిద్ధంగా ఉన్న కళావతి పెళ్లి అనుమతి పత్రాలకు వెనుకజం వేయకపోయినా నిర్ణయం తీసుకోవాల్సింది, ఆ పెళ్లి చేసుకోవాల్సింది నేనే కదా అని రాజు గట్టిగా అరుస్తాడు. మరి నా అనుమతి అభిప్రాయం అవసరం లేదా అని కావ్య కూడా అంటుంది. నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయావు రాజ్. నువ్వు చేసిన తప్పిది, దాన్ని సరిదిద్దుతున్నాను. నీకు మాట్లాడే హక్కు లేదు. ఇప్పుడు మాట్లాడాల్సింది కేవలం కావ్య మాత్రమే. చెప్పు కావ్య, సంతకం చేస్తావా అని అపర్ణ గట్టిగా అంటుంది. అప్పుడు ఒక నిమిషం అని స్వప్న వెళ్ళి అంటుంది. నేను సంతకం చేయాలి, ఎక్కడ చేయాలని అడుగుతుంది స్వప్న. నీకేం సంబంధం ఉందని రుద్రాని అంటే, మరి మా కావ్యకేం సంబంధం ఉందని సంతకం చేయాలని పదే పదే అడుగుతున్నారని స్వప్న ఫైర్ అవుతుంది. నువ్వు మధ్యలో మాట్లాడకు అత్త. ఇంతకాలం నేను దుగ్గిరాల కుటుంబ సమస్యల్లో పట్టించుకోలేదు. కానీ నా చెల్లికి అన్యాయం జరుగుతుంటే ఊరుకోలేను. రాజు తప్పు చేస్తే కావ్యకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు? పెళ్ళైన సంతోషం లేదని అన్నారు. అలాంటప్పుడు న్యాయం జరగాల్సింది కావ్యకే కదా, ఎందుకు కావ్య బలి కావాలి అని స్వప్న అపర్ణపై ఇంటిల్లిపాది నిలదీస్తూనే ఉంటుంది స్వప్న. ఇప్పుడు నేను సంతకం పెట్టను అంటే మాయను ఎందుకు తీసుకొచ్చారు అంటారు. అప్పుడు నిజం చెప్పాల్సి వస్తుంది. సంతకం పెడితే పెళ్ళికి టైం ఉంటుంది, అప్పుడు నిజం బయట పెట్టొచ్చు అని కావ్య అంటుంది. నేను సంతకం చేస్తాను అని కావ్య అంటుంది. దాంతో దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతారు. నా భర్తకు మాయకు ఇచ్చి పెళ్లి చేయడానికి నేను అంగీకరిస్తున్నాను అని అనుమతిస్తున్నాను, అభ్యంతరం లేదని రాసి ఇస్తానని కావ్య అంటుంది. హే కళావతి, ఏమైంది నీకు అని రాజ్ అంటాడు. అమ్మ కావ్య తొందరపడకు అని సుభాష్ అంటాడు. ఒసే మతిపోయిందా నీకు, ఏం చేస్తున్నావు అని స్వప్న అంటుంది. ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకునే విషయం కాదు, ఆలోచించు అని ప్రకాశం అంటాడు. నేను అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, దయచేసి నన్ను ఆపకండి, ఎవరైనా అడ్డుపడితే నా మీద ఒట్టే అని కావ్య తెగేసి చెప్తుంది. కావ్య కష్టంగా సంతకం పెట్టేందుకు వెళ్తుంది. రాజును చూస్తూ పెన్ తీసుకుంటుంది కావ్య. ఏడుస్తూ సంతకం చేస్తుంది కావ్య. పేపర్స్ అపర్ణకు ఇస్తుంది. ఆ సంతకం చేయగానే నువ్వు ఆకాశమంత ఎత్తు ఎదిగిపోయావని అనుకుంటున్నావేమో, ఇప్పుడు నువ్వు నా దృష్టిలో పాతాళంలో నిలబడ్డావు. ఇన్ని రోజులు రుద్రాని చెబుతుంటే నమ్మలేదు. నీకు ఎవరు ఎలా పోతే ఏంటి, నీకు కావాల్సింది ఆస్తి, దుగ్గిరాల ఇంటి కోడలన్న హోదా కేవలం డబ్బు కోసమే నువ్వు అన్నింటికీ సిద్ధపడ్డావు. నీకు ఏ బంధాలకు అక్కర్లేదు. అందుకే సంతకం చేశావని అపర్ణ నోటికొచ్చినట్లు తిడుతూ అసహించుకుంటుంది కావ్యను. బాగా చెప్పావు ఇంద్రాదేవి అని ఎంట్రీ ఇస్తుంది. Thanks for watching this video. Please subscribe my channel.